చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా?
బామ్మ, ఈరోజు ఏం కథ చెప్పబోతున్నావు?
పిల్లలు, ఈరోజు మీకు నా చిన్ననాటి చిన్నారి కోడిపుంజు కథ చెప్తాను. ఓ అట్లాగే.
ఓ అట్లాగే.
పిల్లలు వినండి. అనగనగా ఒక అడవిలో ఒక చిన్న ఇల్లు. ఆ ఇంట్లో ఒక పిల్లి, ఒక నల్ల పిట్ట, చిన్నారి కోడిపుంజు నివసిస్తుండేవి. చిన్నారి కోడిపుంజు మంచి తురాయితో, మంచి మంచి ఈకలతోటి అందంగా మెరిసిపోతూ ఉంటుంది. ఈ ముగ్గు మూడు మంచి స్నేహితులుగా ఉంటూ నివసిస్తూ ఉంటాయి. నివసిస్తుంటే ప్రతిరోజు చిన్నారి పుంజుని పిల్లి, నల్లపిట్ట ఇంటి వద్దనే వదిలిపెట్టి కట్టెలు నరకడానికి అడవిలోకి వెళ్తాయి. అడవిలోకి వెళ్ళేటప్పుడు చిన్నారి కోడి పుంజు ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లోనే ఉంటే వాడిని ఇల్లు కాపాడుకుంటూ ఉంటుంది. పిల్లి, నల్లపిట్ట అడవికి న కట్టెలు నరకడానికి వెళ్తాయి. పిల్లి అడవిలో కట్టెలు నరకడానికి వెళ్ళేటప్పుడు గొడ్డల్ని భుజాన్ని వేసుకుని మంచి కోటు వేసుకుని వెళ్తుంది. నల్లపిట్ట కూడా మంచి గొడ్డలిని భుజాన్ని వేసుకుని అడవిలో కట్టెలు కొట్టడానికి వెళ్తుంది. చిన్నారి కోడిపుంజు, మేము చాలా దూరం వెళ్తున్నాం, నువ్వు ఇక్కడే ఉండు, ఇంటి వద్దనే ఉండుని ఇంటిని కనిపెట్టుకుండు, గోల చేయకు సుమా అని పిల్లి పిల్లి నల్లపిట్ట చిన్నారి కోడిపుంజుకు చెప్పి అడవిలోకి వెళ్ళేవి. ఒకవేళ గుంటనక్క వస్తే మాత్రము కిటికీలోంచి తొంగి చూడు కానీ తలుపు తీయకు అని హెచ్చరించి వెళ్ళేవి.
సరే, అప్పుడు ఏం జరిగింది?
పిల్లి నల్లపిట్ట అటు వెళ్ళగానే తెలిసినట్టుగా నక్క వచ్చి ఆ చిన్నారికి కోడిపుంజు ఇంట్లో ఉన్నదా అని తొంగి చూసేది. ఆ కి చిన్నారికి కోడిపుంజు ఇంట్లో ఉన్నదని చూసి ఆ కిటికీ కిందే కూర్చుని ఒక మంచి పాట ప్రారంభించి పాడేది. చిన్నారి కోడిపుంజు బంగారు మేనుగును, రంగారు కెంపు సిక్క సొంపారు ఎంత సక, ఒక మారు వెలికి రమ్ము బఠానీలు అందుకొమ్ము అని సొగసుగా పాడేది. అప్పుడు ఆ చిన్నారి కోడిపుంజు కిటికీలోంచి తొంగి చూసేది. కిటికీలోంచి తొంగి చూడంగానే నక్క చిన్నారి కోడిపుంజు వచ్చిందని చూసి చటక్కన దాన్ని పట్టుకుని గుంట దగ్గరికి లాక్కుపోయేది. గుంట దగ్గరికి లాక్కుపోగానే చిన్నారి కోడిపుంజు భయపడి చిన్నారి కోడిపుంజు నల్లపిట్టకి పిల్లికి వినిపించేట్టుగా పెద్ద పెద్ద కేకలు వేయడం మొదలుపెట్టేది. లోతైన నదులకు ఆవలగా, ఎత్తైన నగములకు ఈవలగా నక్క నన్నెత్తుకుపోవుచున్నది, నల్లపిట్ట రమ్ము, నాదు పిల్లి రమ్ము, వేగమే రారండి, రక్షింపరండి అని చిన్నారి కోడిపుంజు కేకలేస్తూ పాట పాడేది. అది నల్లపిట్టకి పిల్లికి వినిపించేది.
చిన్నారి కోడిపుంజు కేకలు విని పిల్లి, నల్లపిట్ట చిన్నారి కోడిపుంజు దగ్గరికి వెళ్ళినాయి. నక్కని వెంబడించి చిన్నారి కోడిపుంజును లాక్కుని వాడింటికి తీసుకువెళ్ళినాయి.